కొంతమంది రాజకీయంగా కేసీఆర్ గారు పెట్టిన భిక్షతో ఎన్నికైన వాళ్ళు పిచ్చి కూతులు కారు కూతులు వస్తున్నారు స్టేషన్ గన్పూర్ నియోజకవర్గం జనగామ నియోజకవర్గం జనగామ జిల్లాలే ఉన్నది జనగామ జిల్లా మొదటి కూడా ఉద్యమాలకు ఊతంగా ఉన్నది ఉద్యమాల్లో పాల్గొన్న వాళ్ళని ఎక్కువగా గెలిపించింది దురదృష్టవశాత్తు నమ్మవాళ్ళకి కేసీఆర్ పక్కన బీఆర్ఎస్ పక్కన చేస్తే కడియం ఆ నాయకులు ప్రజలు కలిపి గెలిపించింది ఇవాళ ఊసర వెళ్లి సిగ్గుపడేటట్లు రాజకీయం అధికారం ఎటువంటి అటువైపే పొదుతిరుడు పువ్వులా తిరుగుతూ ఉంటాడు ఆ పొదుతిరుడు పువ్వు ఆ ఊసర వెళ్లి నిన్న కేసీఆర్ గారి మీద కేసీఆర్ గారి కుటుంబం మీద కేటీఆర్ గారి మీద కవిత గారి మీద ఇష్టం వచ్చినట్లు అవాకులు చివాకులు వెళ్ళిండ్రు నీకు సిగ్గు శరం ఉంటే ఏ ప్రజలైతే ఏ గులాబీ జెండా అయితే ఏ యొక్క కేసీఆర్ నాయకత్వంలో నువ్వు గెలిచినవో రాజీనామా చేసి మాట్లాడు నీవు ఎమ్మెల్యేగా ఉండే కంటే ముందు ఎమ్మెల్సీగా రెండు సార్లు అవకాశం ఇచ్చింది కేసీఆర్ఏ కదా నీ బిడ్డకు ఎంపీ టికెట్ ఇస్తే పైసతో సహా తీసుకుపోయే మోసం చేసింది నువ్వే కదా నీకు డిప్యూటీ సీఎం ఇస్తే మొత్తం కూడా నీ యొక్క కుటుంబాన్ని పెంచి తప్ప నీతులు చెప్తూ గోతుల్లో వినవు నీలాంటి వాళ్లకు ఎన్నిక బరాబరిగా వస్తుంది ప్రజలు నిన్ను ఏ విధంగా మోసం అంత అంతలోపు పాత్ర పెట్టడం కూడా ఖాయం ఇవాళ కేసీఆర్ గారు పక్కన ఉన్న పదకొండు సంవత్సరాలు కేసీఆర్ అంతా ఇంత అని చెప్పేసి రోజు బౌడే కేటీఆర్ గారిని బౌడే అందరి వెంట వాడి పొగిడి నియోజకవర్గానికి ఏమాత్రం పని చేయకుండా వస్తున్న పనులు కూడా అడ్డుకొని కనీసం నుండి నలభై ఏళ్ళ రాజకీయం అంటే ఒక్క డిగ్రీ కాలేజ్ తెచ్చిన ముఖమా నీదని అడుగుతున్నాం మేము తీసుకొచ్చినాం కన్పూర్కి డిగ్రీ కాలేజ్ మేము తీసుకొచ్చినాం రిజర్వాయర్లు మేము తీసుకొచ్చినాం